BEL TV news కి స్వాగతం. సికింద్రాబాద్ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆర్జే ఇన్స్పిరేషన్ హ్యాండ్స్ సంస్థ నిర్వాహకురాలు ఉమా కార్తీక్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. భర్తలు కోల్పోయిన ఒంటరి మహిళలకు తమ సంస్థ ద్వారా సహాయం చేస్తున్నట్టు తెలిపారు. భర్త చనిపోయిన ఒంటరి మహిళలకు నైపుణ్యాన్ని వెలికితీసి వారికి జీవనోపాధి కల్పించాలన్నదే తమ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. చిన్న వయసులోని భర్త కోల్పోయి ఒంటరిగా ఉంటున్న మహిళల్ని తన పిల్లలతో జీవనాన్ని కొనసాగించాలంటే వారికి ధైర్యం కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమానికి ఆర్మూరు శాసనసభ్యుడు పైడి రాకేష్ రెడ్డి కుమార్తె సుచరిత రెడ్డి హాజరై వారిలో మనోధైర్యాన్ని నింపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని వాళ్లకు ఆమె సన్మానం చేశారు.
తమ్ముడు ఇక్కడ జరుగు నాన్న టోపీ.
ఇప్పుడున్న జనరేషన్ లో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ లీడ్ చేయడానికే చాలా కష్టపడుతున్నారు. అలాంటిది నేను ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని. ఈరోజు సెవెంటీన్ ఉన్నప్పటి నుంచి నేను సర్వీస్ చేయడం మొదలు పెట్టాను. కానీ ఇలాంటి ఒక సంస్థ ఉంటుంది, దానికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఇలాంటివి నాకు అసలు జీరో నాలెడ్జ్. రీసెంట్గా టూ ఇయర్స్ బ్యాక్ నేను ఈ సింగిల్ పేరెంట్స్ గురించి ఈరోజు నా అమౌంట్ నేను మీకు హెల్ప్ చేసేది కాదు. ఓపెన్గా చెప్పాలి అంటే ఈరోజు నన్ను నమ్మి నా ఫ్రెండ్స్ కానీ కజిన్స్ కానీ అందరూ కూడా మీ పిల్లలకి సపోర్ట్ చేయాలని ముందుకొచ్చి చేశారు, ధైర్యం చెప్పారు. కానీ ఆ డోర్ బయటికి వెళ్తే మళ్ళీ మీ సమస్యలే ఉంటాయి. సో ఉన్నంతసేపు మీకు ధైర్యం వస్తుంది, తర్వాత మీకు వాళ్ళందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఎన్జిఓ ఎన్జిఓస్ ఉన్నాయి బయట. సో మీ పేరు చెప్పుకొని ఇప్పుడు నాకు తెలిసి first organization single parent R J inspiration హ్యాండ్సే. So old age home అని అనాథ పిల్లలు ఉన్నారు. లిటరలీ నాకు రీసెంట్ గా ఒకరు చెప్పారు, నువ్వు ఎందుకు ఇంత కష్టపడుతున్నావు? దానికి నాకు కూడా ఆన్సర్ లేదు. ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటే నేను కూడా వెనకడుగు వేయాలి ఇంత, ఎందుకంటే వీళ్ళందరికీ ప్రామిస్ చేసి నేను నిల
రాజకీయం చూస్తున్నాను.
అక్కడ ముంగడ
నమస్కారం అండి. నా పేరు పైడి సుచరితారెడ్డి, Nine Star Group of Companies managing director and ఒక్క రూపాయి వైద్యం Nine Star Health Care managing director. ఇవాళ happy firstly happy Women's Day. ప్రతి ప్రతి స్త్రీ స్త్రీకి నా తరఫు నుంచి ఇవాళ ఉమెన్స్ డే విషెస్ నేను తెలుపుకుంటూ, ఇవాళ ఈ ఇవాళ మేమందరం లేడీస్ ఇక్కడికి వచ్చి ఇంత యూనిటీతో కలిసి ఇవి మాట్లాడుతుంది. మొత్తం ఇదంతా ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది all credit goes to Uma. R J Inspiration Helping Hands అనే సంస్థ త్రూగా ఒంటరి మహిళలు, భర్తను కోల్పోయి ఉండి ఆర్థికంగా ఇబ్బందులు, పిల్లల్ని చూసుకోవడానికి, కుటుంబాన్ని చూసుకోవడానికి ఇబ్బంది పడుతున్న ప్రతి స్త్రీకి తను ఒక అక్కై, చెల్లై, తల్లై తను వాళ్ళని కాపాడుకుంటూ వాళ్ళని ఎలా ఎలా చూసుకోవాలి, వాళ్ళ కుటుంబాలకి ఎలా ఫీజులు కట్టాలి, వాళ్ళ కుటుంబాలకి ఎలా సహాయపడాలి అన్న ఆలోచనతో తను ముందుకెళ్తున్నారు. అలాంటి వాళ్ళకి అలాంటి అలాంటి వాళ్ళతో ఈ వేదిక నేను పంచుకుంటున్నందుకు నేను చాలా ఆనందంగా, గర్వంగా అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న చాలా మంది స్త్రీలు వాళ్ళు ఒంటరిగా ఉన్నారు, వీక్ అని అనుకుంటున్నారు. కాదండి, మీ అందరికీ మాలాంటి సిస్టర్స్, సిస్టర్హుడ్ అంటారు దీన్ని, మాలాంటి అక్క చెల్లెలం మేము ఉన్నాము. ఏ కష్టం వచ్చినా ఏదున్నా మీరు కంపల్సరీ మాకు రీచ్ అవుట్ అవ్వచ్చు. మిమ్మల్ని ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ చేసే వరకు మేము కంపల్సరీ మీకు కాపాడడానికి మేము ఉంటాం. ప్రతి స్త్రీ తన కాళ్ళ పైన తను నిలబడాలి. ఆ రోజే ఈ సొసైటీ ముందుకెళ్తుంది, బాగుపడుతుంది. భర్త ఉన్నా, తండ్రున్నా, ఎవరున్నా, భర్త లేకపోతేనే ఉద్యోగం చేయాలని కాదు, మీరు అందరు ఉన్నప్పుడు కూడా మీరు ముందు నుంచి కూడా ఉద్యోగాలు చేసుకోవాలి. ఎవరి కాళ్ళపైన వాళ్ళు నిలబడితే ఇవాళ మనకి ఇంత బాధపడే స్థితి రాదు జనరల్గా అయితే. కానీ మనకు అది ఇంట్లో నుంచి మనం ఎడ్యుకేట్ చేయాలి, పిల్లల నుంచే మనం ఎడ్యుకేట్ చేయాలి. ఇంకొకరి పైన డిపెండెన్సీ పెట్టుకోకూడదు. ప్రతి స్త్రీ ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ ఉండాలి. ఈ ఉమెన్స్ డే ప్రతి స్త్రీ నేను ధైర్యంగా ఉంటా, నేను ఇంకో పది మందికి ఒక దారి చూపిస్తా అన్నది మీరు ధీమాగా పెట్టుకొని ముందుకెళ్ళండి. ఇవాళ ఉమా గారిని నేను ఈ వేదిక పైన ఒకటే చెప్తున్నాను, మీలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది అండి ఈ సొసైటీలో ఉండేది. ఇంత మంచి ప్రోగ్రామ్, ఇంత మంచి ఆర్గనైజేషన్ తను నడుపుతున్నారు. I'm very very proud of her. ఇలాంటి వాళ్ళ కోసం, ఇలాంటి వాళ్ళు ముందుంటే వాళ్ళని సపోర్ట్ చేయడానికి మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ముందుకు వస్తారు. తప్పకుండా తనకి మా ఆర్గనైజేషన్ పైడి రాకేష్ రెడ్డి ఫౌండేషన్ నుంచి లేడీస్కి ఏదన్నా ట్రైనింగ్ సెషన్స్ కానీ, వాళ్ళకి ఫ్రీ మెడికల్ క్యాంప్స్ కానీ రెగ్యులర్గా, ఒక్కసారి రెండు సార్లు కాదు, తను every two months, every three months ఏ మెడికల్ క్యాంప్ పెట్టమంటే తను ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాం. పైడి రాకేష్ రెడ్డి ఫౌండేషన్ నుంచి, వన్ రూపీ హాస్పిటల్ నుంచి మేము ఖచ్చితంగా తనతో ఉంటాం. అది కాకుండా ఉమెన్ ట్రైనింగ్ సెషన్స్లో ఏదైనా మా అవసరాలు ఉంది, మీకు తెలిసిన వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నారు, వాళ్ళు సర్జరీస్కో దేనికో వెళ్ళారు, గవర్నమెంట్ తరఫు నుంచి మీకు ఏదైనా హెల్ప్ కావాలి, పొలిటికల్గా ఏదైనా కావాలి, మాతో అయిన ప్రతి సహాయం మీకు చేస్తానని ఇవాళ నేను ఈ వేదిక పట్టు మీకు చెప్తున్నాను ఉమా గారు. And very congrats on establishing such a prestigious organization. ఈ ఆర్గనైజేషన్ త్రూగా మీరు ఎంతో వందలు వేలు లక్షల మంది ఆడవాళ్లకు మీరు ఒక స్ఫూర్తి అవ్వాలి, సహాయం అవ్వాలి. ఈ సొసైటీలో మీలాంటి లేడీస్ చాలా మంది రావాలి. మనలాంటి వాళ్ళందరూ ముందుకు వచ్చి చాలా ధైర్యంగా ఈ సొసైటీలో ఎంతో మందికి హెల్ప్ చేయాలని నేను కోరుకుంటూ once again happy women's day అండి.